ప్రముఖ సినీ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూత. కృష్ణా జిల్లా కంకిపాడులో పంతొమ్మిది వందల నలభై రెండు జులై పదిన జన్మించిన కోట శ్రీనివాసరావు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసిన కోట శ్రీనివాసరావు అహనా పెళ్లంట సినిమాతో తిరుగులేని నటుడిగా కొనసాగిన కోట, ప్రతిఘటన చిత్రంలో విలన్ గా మంచి గుర్తింపు పొందిన కోట శ్రీనివాసరావు. సినిమాల్లోకి రాకముందు స్టేట్ బ్యాంక్ లో పనిచేసిన కోట శ్రీనివాసరావు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ ఈస్ట్ ఎమ్మెల్యేగా ఎన్నికైన కోట రెండు వేల పదిహేనులో కోట శ్రీనివాసరావుకు పద్మశ్రీ పురస్కారం, తొమ్మిది నంది అవార్డులు అందుకున్న కోట, నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించిన కోట శ్రీనివాసరావు. టాలీవుడ్ సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు ఎనభై మూడు సంవత్సరాలు జీవితకాలంలో ఎన్నో పాత్రలకు జీవం పోశారు. కొంతకాలంగా అనారోగ్యం, వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న కోట ఈ తెల్లవారుజామున నాలుగు గంటలకు తుది శ్వాస విడిచారు. కోట శ్రీనివాసరావు దాదాపు ఏడు వందల యాభైకు పైగా సినిమాల్లో నటించారు. ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్నారు. కోట శ్రీనివాసరావు మృతిపై బ్రహ్మానందం స్పందన. మీడియాతో మాట్లాడుతూ భావోద్వేగానికి గురైన బ్రహ్మానందం, నటన ఉన్నంతకాలం కోట ఉంటాడని తెలిపిన బ్రహ్మానందం.
ఆయన ఒక మహానటుడు అని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక దశకంలో నేను, కోట శ్రీనివాసరావు, బాబు మోహన్, మేము ముగ్గురు ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం. రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం. ప్రతి లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఫోర్ డికేట్స్గా అరే ఒరే అనుకుంటూ కలిసి ఉన్నాం. వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాం. నటన ఉన్నంత కాలం కోట ఉంటాడు. వాడు ఒక నటరాజపుత్రుడు, మహానుభావుడు, ఏ విషయాన్నైనా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి. అటువంటి వ్యక్తిని కోల్పోవడం భారతదేశానికే, నటనా లోకానికే తీరని లోటు.